ఎస్ఎస్ రాజమౌళి ఏ చిత్రాన్నైనా ఓ అద్భుత శిల్పంలా తీర్చిదిద్దుతాడు. అందుకే రాజమౌళిని జక్కన్న అని ముద్దుగా పిలుస్తూ ఉంటారు. బాహుబలి సిరీస్తో జాతీయ స్థాయిలో ప్రతిభని చాటాడు. ఆర్ఆర్ఆర్తో అంతర్జాతీయ స్థాయిలో సత్తాని చూపిస్తున్నాడు. నెక్స్ట్ ప్రాజెక్టు సూపర్ స్టార్ మహేష్ బాబుతో అనౌన్స్ చేసి గొప్ప ఆసక్తిని రేకెత్తించాడు రాజమౌళి. ఈ చిత్రం మహేష్ బాబు కెరీర్లో ఇరవై తొమ్మిదవ చిత్రంగా తెరకెక్కనుంది. ఈ సినిమా గురించి గ్లోబ్ ట్రాటింగ్ మూవీ అంటూ ట్వీట్ చేసి ఇది ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ అని హింట్ ఇచ్చారు జక్కన్న. అతని చిత్రాలన్నింటికీ కథలను అందించిన రచయిత విజయేంద్ర ప్రసాద్ రాజమౌళికి స్వయాన తండ్రి కావడం విశేషం. ఇంతకాలం భారత ఇతిహాసాల ఆధారంగా సంస్కృతి సంప్రదాయాల నేపథ్యంలో సోషల్ ఫ్యామిలీ డ్రామా కథలను అందించాడు విజయేంద్ర ప్రసాద్. మరి ఇంటర్నేషనల్ ప్రాజెక్టుకి ఎలాంటి కథని రూపొందిస్తున్నాడనే ఆసక్తిదాయకమైన చర్చ ఇండస్ట్రీ వర్గాల్లో జరుగుతోంది. యాక్షన్ అడ్వెంచర్ మూవీగా ఈ సినిమా రూపొందబోతోంది. ఇలాంటి కథలకు హాలీవుడ్లో ప్రఖ్యాతి చెందిన రచయిత డాన్ బ్రౌన్. ఆయన రచనల స్ఫూర్తితో హాలీవుడ్లో రూపొందించిన థ్రిల్లర్స్ ఆకట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో డాన్ బ్రౌన్ రచనల స్ఫూర్తితో రాజమౌళి మహేష్ల సినిమా కోసం విజయేంద్ర ప్రసాద్ ఇండియానా జోన్స్ తరహా కథని సిద్ధం చేస్తున్నాడనే టాక్ వినిపిస్తోంది.